Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి కిచెన్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి తోడ్పడుతుందండి. అంతేకాకుండా మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది నాకు కూడా చాలా సపోర్ట్గా ఉంటుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్ అనేవి లేకపోతే వాటర్ బాటిల్స్ వస్తూ ఉంటాయి కదా మనకి సమ్మర్లో ఎక్కువగా కూల్ డ్రింక్ కానీ వాటర్ బాటిల్ కానీ ఎక్కువగా కొంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ బాటిల్స్ అన్నీ ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా. అలా పారేయకుండా ఈసారి ఇలా వాడుకుని పారేద్దామండి. ఇక్కడ నేను ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకుని దానిపైన ఉన్నటువంటి లేబుల్ తీసేసి తర్వాత దానికి అడుగు భాగాన ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకున్నానండి. ఇక్కడ ఐదు బాటిల్స్ తీసుకుని ఇలా ఐదు బాటిల్స్ని ఇలా కింది భాగాన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనకి కేక్ కొన్నప్పుడు మనకి కేక్ కడుగు భాగంలో బేస్ వస్తుంది కదండి, ఆ బేస్ని పారేయకుండా ఇలా ఉపయోగించుకుంటున్నానండి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బాటిల్స్ కింద భాగము, ఆ భాగం అంతా కూడా ఇప్పుడు మనము ఇలా గ్లూ గన్ తోటి ఇలా గ్లూ అంటించేసి తర్వాత మనము కేక్ బేస్ ఉంది కదా, ఆ బేస్ మీద ఇలా అంటించుకోవాలండి. ఇలా ఐదు కూడా అంటించుకున్నాను. ఇలా అంటించుకుంటే మనకి ఇలా గట్టిగా కొంతసేపటికి అతుక్కుపోతాయండి, చాలా స్ట్రాంగ్గా అతుక్కుంటాయండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనము ముగ్గు వేసుకుంటూ ఉంటాం కదా రోజు కూడాను, గుమ్మం ముందు ముగ్గు వేసుకున్నప్పుడు మనము ఇలా పసుపు ఒక దాంట్లో, కుంకుమ ఒక దాంట్లో, తర్వాత ముగ్గు ఒక దాంట్లో పోసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా మనము ఇలా కట్ చేసిన బాటిల్స్ అంటించుకున్నాం కదండి, ఈ బాటిల్స్లో ఒక్కొక్క దాంట్లో ఒక దాంట్లో ముగ్గు, ఒక దాంట్లో పసుపు కుంకుమ, ఇంకొక దాంట్లో ఇలా చాక్ పీసులు, ఇంకొక దాంట్లో ఏదైనా మనకు నచ్చిన కలర్ ఏదైనా పెట్టుకుని పోసుకున్నాం అనుకోండి. ఇలా ఆర్గనైజర్ని మనం తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనము గేటు బయట ముగ్గు వేసుకోవడానికి, ఇంకా మన ఇంటి ముందు ముగ్గు వేసుకోవడానికి ఇలా మనము అన్నీ కూడా ఒక దగ్గరే పెట్టుకున్నాం కాబట్టి మనకి చాలా వీలుగా కూడా ఉంటుందండి. అన్నీ ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి మనము అలాగే అన్నీ కూడా అదే ప్లేట్ లాగా పట్టుకెళ్ళొచ్చండి. ముగ్గు వేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఏ ప్లేస్లో అయితే మళ్ళీ పెట్టుకుంటామో అదే ప్లేస్లో అలా పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. అంటే మనము ముగ్గు అనేది వేసుకున్న తర్వాత ఒక ప్లేస్లో ముగ్గు గిన్నెలు పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకున్నట్లయితే మళ్ళీ మనం తీసుకుని వాడుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంటుందండి. ఇలా అన్నీ ఒక దగ్గర ఉండటం వల్ల మనకి చాలా సౌకర్యంగా వీలుగా కూడా ఉంటుంది. పనికి పనికిరావని పడేసే బాటిల్స్ని కూడా మనం ఇలా ఉపయోగించుకోవచ్చండి. తర్వాత మనము కేక్ బేస్ కూడా పాడేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము పార్టీలకు కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళి ఒక్కొక్కసారి కొద్దిగా సింపుల్గా మేకప్ అనేది వేసుకుని వెళుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు చాలామంది ఇళ్లలో మేకప్ సంబంధించినటువంటి కాస్మెటిక్స్ ఉండకపోవచ్చు, అంతేకాకుండా చాలామందికి మేకప్ ఎలా వేసుకోవాలనేది తెలియకపోవచ్చు కదండి. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లోనే మనం ఇలా తయారు చేసుకుంటే మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది వస్తుందండి. సాయంత్రం వరకు కూడా మనకి ఇలా వేసుకున్నామనుకోండి, అలాగే మొహం అనేది ఫెయిర్గా కూడా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక చిన్న బౌల్ కానీ లేదంటే ఇలా ప్లేట్ కానీ తీసుకుని అందులో కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ వేసుకోవాలండి. తర్వాత అందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా అలోవెరా జెల్ కూడా వేసుకొని మూడు కలిసి ఇలా మిశ్రమంలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇదంతా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఫేస్కి అప్లై చేసుకోవాలండి. ఇలా కూడా ప్యాచెస్ అనేవి లేకుండా ఇలా నీట్గా అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగే మనము ఫేస్కి ఇంకా నెక్కి ఇలా అప్లై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ క్రీమ్ రాసినటువంటి హ్యాండ్కి ఇంకా రాయనటువంటి హ్యాండ్కి తేడా చూపిస్తున్నాను చూడండి. క్రీమ్ రాసినటువంటి హ్యాండ్ అనేది ఎంత ఫెయిర్గా ఉందో. మనం ఇలా సింపుల్గా మనము ఇలా తయారు చేసుకున్నటువంటి క్రీమ్ కనుక ఫేస్కి వేసుకున్నాం అనుకోండి, మనకి మేకప్ వేసుకున్నట్టే ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ ఏంటంటే, ముఖ్యంగా మనం కిచెన్లో ఇలా ఇలాంటి కత్తెరలు అనేవి పాల ప్యాకెట్లు కత్తిరించుకోవడానికి, ముఖ్యంగా ఏవైనా మనకి గ్రోసరీ ఐటమ్స్ ఏవైనా కవర్లో ఉన్నప్పుడు కట్ చేసుకోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ కత్తెరలు అనేవి వాడగా వాడగా కొంతకాలానికి వాటికి ఉండేటటువంటి పొదున అనేది తగ్గిపోతుందండి. అలాంటప్పుడు మనం అది ఏది కట్ చేసినా కూడా అవి కట్టక చాలా ఇబ్బంది అవుతుంది కదా. అలాంటప్పుడు ఇంట్లోనే సింపుల్గా మళ్ళీ మనము కత్తెరలకు పొదును పెట్టుకోవచ్చండి. ఏం లేదండి, మనము మెడిసిన్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి షీట్స్ అనేవి వస్తాయి కదా. ఇలా సిల్వర్ ఫాయిల్ ఉన్నటువంటి షీట్ని కనుక ఇలా కత్తెరతో కట్ చేసామనుకోండి, మనకి కత్తెర అనేది చాలా ఎక్కువ పొదునుగా ఉంటుందండి. అంతేకాకుండా మనకి ఇలా గిన్నెలతోమే స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ స్క్రబ్బరు, అది పాతదైన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా. అలాంటి స్క్రబ్బర్ని ఒక దాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్నగా స్క్రబ్బర్ని కనుక కట్ చేసినట్లయితే మనకి కత్తెర చాలా పొదునుగా మారుతుందండి. ఇంట్లోనే ఈజీగా ఇలా పొదును పెట్టుకోవచ్చు. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి డబ్బా మూతలు అనేవి లేదంటే బాటిల్ మూతలు అనేవి మనకి ఎక్కువగా సాఫ్ట్ టచ్ ఇంకా కంఫర్ట్ లాంటి డబ్బాలు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. అలాంటివన్నీ కూడా మనము ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా వాడుకుని చూడండి. ఇలా రెండు మూతలు తీసుకున్నానండి. ఒక మూత కంఫర్ట్ది, ఇంకొక మూత మనకి షూ పాలిష్కి వస్తాయి కదండి పెద్ద పెద్ద మూతలు, మూతను ఒకదాన్ని తీసుకున్నానండి. ఇలా రెండింటిలో కూడా కొద్ది కొద్దిగా మనము బియ్యం వేసుకోవాలి. కొద్దిగా బియ్యం అనేది మూత పై వరకు వచ్చేలాగా కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఇలా అగరబత్తులు వెలిగించుకోవచ్చండి. ముఖ్యంగా మనకి అగరబత్తులు వెలిగించుకోవాలనుకున్నప్పుడు, ముఖ్యంగా మనము తులసమ్మ దగ్గర అగరబత్తులు వెలిగించాలనుకున్నప్పుడు మనం అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనము వీటిలో పెట్టి అగరబత్తులు అనేవి వెలిగించుకోవచ్చండి. ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము కిచెన్లో చాలా కష్టపడి చేసే పనుల్లో ఒక పని ఏంటంటే ఎక్కువగా వెల్లుల్లిపాయలు అనేది వలవడం అండి. ఈ వెల్లుల్లిపాయలు వలిచినప్పుడు మనకి చేతి వేళ్ళు నొప్పులు పట్టడము, అంతేకాకుండా మనకి గోళ్ళలోకి ఆ వెల్లుల్లిపాయ రసం అనేది వెళ్ళిపోయి గోళ్ళు అనేవి మంట పెట్టడం జరుగుతుంది కదా. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ వేసుకున్నప్పుడు ఇంకా కొన్ని కూరల్లో కూడా ఎక్కువగా వెల్లుల్లిపాయలు వలుచుకుంటాం కదా. అలాంటప్పుడు మనము వెల్లుల్లిపాయలను సింపుల్గా వలుచుకునే టిప్ ఒకటి చెప్తానండి. మనము టీ వడ పోసుకోవడానికి వాడేటటువంటి స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ స్ట్రైనర్ని ఇలా స్టీల్ది తీసుకోవాలి. తర్వాత దాన్ని ఇలా వెనుక భాగాన మనము ఇలా వడకట్టే జాలి ఉంటుంది కదా, దాని మీద ఇలా వెల్లుల్లి రెబ్బను ఇలా దీనికి వెల్లుల్లికి ముందు వైపున ఇలా ముక్కులాగా ఉంటుంది కదా, ఆ ముక్కుని ఇలాగ దీని మీద కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం గట్టిగా రుద్దామనుకోండి, ఆ వెల్లుల్లి రెబ్బ మీద ఉండేటటువంటి పొట్టు అనేది కొద్దిగా సెపరేట్ అవుతుందండి, కొద్దిగా దాని మీద నుంచి విడిపోతుంది. దాని తర్వాత మనం ఈజీగా వెల్లుల్లి వలుచుకోవచ్చు. టీ జాలి అనేది కొద్దిగా గరుకుగా ఉంటుంది కదా, దాని మీద ఇలా మనం ఈ వెల్లుల్లి రెబ్బను కనుక ఇలాగా కొద్దిగా రబ్ చేసామనుకోండి, మనకి వెల్లుల్లి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. తర్వాత మనము ఈజీగా వెల్లుల్లి అనేది వలుచుకోవచ్చు. మనకి ఎక్కువగా చేతులు వేళ్ళు అనేది నొప్పి పట్టకుండా, తర్వాత గోడల్లోకి ఈ వెల్లుల్లి రసం అనేది వెళ్లకుండా మనం సింపుల్గా ఈజీగా వలుచుకోవచ్చు అండి. అంతేకాకుండా మనకి చేతులు కూడా నొప్పి పెట్టకుండా కూడా ఉంటాయి. ఎన్ని కేజీలు వెల్లుల్లి అయినా ఇలా ఈజీగా వలుచుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ అండి, ఒక దోశల పెనాన్ని తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ పాన్ పెట్టుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇలా పసుపు ఆ పాన్ మీద వేసుకోవాలండి. స్టవ్ అనేది మంట చిన్న ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఈ పసుపు అనేది ఇలా స్పూన్ తోటి కొద్ది కొద్దిగా వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకుంటూ ఉన్నట్లయితే మనకి పసుపు అనేది మెల్లిమెల్లిగా మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. ఇలా చాలా చిన్న మంట మీద కనుక వేయించుకున్నట్లయితే కొద్ది కొద్దిగా వేగుతూ మనకి ఒక మంచి సువాసన అనేది వస్తూ కొద్ది కొద్దిగా ఇది నల్లగా మారుతుందండి. ఇది మనము ఎందుకు ఉపయోగిస్తామంటే ఈ రోజుల్లో మనకి వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద అని తేడా లేకుండా జుట్టు అనేది తెల్లబడిపోతుంది కదండి. చాలా వరకు మనకి నుదుటి దగ్గర ఇంకా చెవుల పక్కన కూడా ముఖ్యంగా మనకి తెల్ల జుట్టు అనేది వస్తుంది కదా. అలాంటప్పుడు వాటిని కవర్ చేసుకోవడానికి మనము రకరకాల హెయిర్ డైలు వాడుతూ ఉంటాము. అందులో ఎక్కువగా కెమికల్స్ ఉన్నట్లయితే మనకి ఒంటి మీద ముఖ్యంగా మొహం మీద ఎక్కువగా ర్యాషెస్ అనేవి వస్తూ ఉంటాయి కదా, దద్దుర్ల మాదిరిగా కూడా వస్తూ ఉంటాయి. ఈ కెమికల్స్ అనేవి పడకపోవటం వల్ల చాలామందికి హెయిర్ కూడా బాగా ఊడిపోతూ ఉంటుంది. అంతేకాకుండా జుట్టు కూడా మనకి రంగు అనేది కలర్ చేంజ్ అయినా కొంతకాలానికి అది మళ్ళీ తెల్లగా మారుతుంది కదా. అంతేకాకుండా మనకి తల మీద కూడా ఎక్కువగా ర్యాషెస్ అనేవి వచ్చి జుట్టు ఎక్కువగా రాలిపోతుంది కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలా సింపుల్ చిట్కాని కనుక పాటించారనుకోండి, తెల్ల జుట్టు అనేది క్రమక్రమంగా నలుపు రంగులోకి మారుతుందండి. ఇదిగోండి, ఇక్కడ పెనం మీద పసుపు అనేది వేయించినప్పుడు మనకి ఇలా కొద్దిగా పొగలు అనేవి వస్తూ ఉంటాయి కదా. ఇలా కొద్ది కొద్దిగా పొగలు వస్తూ మనకి నల్లగా మారుతుందండి పసుపు అనేది. ఇలా నల్లగా మారిన తర్వాత ఇదంతా కూడా మనము ఇలా ఈ పసుపుని మనము ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనకి కొబ్బరి నూనె ఉంటుంది కదండి, ఆ కొబ్బరి నూనెని ఈ పసుపులో కలుపుకోవాలండి. తగినంతగా మనము కొబ్బరి నూనె కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని మనకి ఎక్కడైతే తెల్ల జుట్టు వస్తుందో ఆ ప్లేస్లో కనుక మనం అప్లై చేసామనుకోండి, మనకి తెల్ల జుట్టు అనేది క్రమక్రమంగా నల్లగా మారుతుందండి. ఇలా వారానికి కనుక రెండు సార్లు కనుక మనము తలకు అప్లై చేసామనుకోండి, మనకి జుట్టు అనేది తెల్ల జుట్టు కాస్త క్రమక్రమంగా ఎరుపు రంగులోకి మారుతుందండి. అలా ఎరుపు రంగులోకి మారిన తర్వాత కొంతకాలానికి మనకి అది నలుపు రంగులోకి మారుతూ వస్తుందండి. ఒకటి రెండు సార్లు రాస్తే కనుక మనకి రిజల్ట్ అనేది కనిపించదండి. ఇలా మనము ఒక రెండు మూడు నెలలు వరుసగా చేసామనుకోండి, క్రమక్రమంగా జుట్టు అనేది నల్లగా మారుతుందండి. ఈ హెయిర్ డై అనేది మనము న్యాచురల్గా తయారు చేసుకున్నాం కదా, ఇందులో ఎలాంటి కెమికల్స్ కూడా లేకుండా మనం తయారు చేసుకున్నాం కాబట్టి స్కిన్కి ఎలాంటి హాని చేయకుండా ఉంటుంది. పూర్వకాలంలో చాలామంది వాళ్ళ జుట్టును నల్లపరచుకోవడానికి ఇదే పద్ధతిని ఫాలో అయ్యేవారండి. ఈ కెమికల్స్ లేకపోవటం వల్ల మనకి ఎలాంటి హాని కూడా చేయదండి. తర్వాత జుట్టు అనేది మనకి ఊడిపోకుండా కూడా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త టిప్స్తో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.